విడుదల సినిమా అన్న చాలా బాగుంది. ఆ, మనం ఫస్ట్ ఏదైతే చూసినాం విడుదల మూవీ పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేసినందుకైతే మంచిగా నిజంగా పార్ట్ వన్ కంటే పార్ట్ టూ బాగా ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసాం. ఆ, ఒక్కొక్కరి క్యారెక్టర్ కానీ ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. నిజంగా ఆ అడవులలో ఆ లొకేషన్స్ కానీ ఆ నరకుడు కానీ విజయ్ సేతుపతి యాక్టింగే కానీ ఎవ్రీథింగ్ చాలా చాలా బాగుంది భయ్య, సూపర్. అంటే నాకు తెలిసి ఈ ఫ్రైడే బ్లాక్ బస్టర్ మూవీ ఏదైనా ఉందంటే మాత్రం అది విడుదల. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ రకంగా మనకు ఫస్ట్ హాఫ్ అయితే ఎంతగా బాగా ఎంజాయ్ చేస్తాం, సెకండ్ హాఫ్ అంతకు మించి ఉంటుంది. అందులో పార్ట్ వన్ మనం చూసాం, పార్ట్ వన్ అలా కూర్చొని ఉండిపోయినా ఇందులో ఇక మామూలుగా లేదు. సెకండ్ హాఫ్ కోసాలకి ఇంకా వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది. ఎవ్రీథింగ్ is super అన్న, మంచి మూవీ.
హైలైట్స్ అంటే ఏం చెప్తావు?
సినిమాలో హైలైట్స్ అంటే విజయ్ సేతుపతి మెయిన్ క్యారెక్టర్ అసలు మామూలుగా లేదు.
అంతే. పార్ట్ త్రీ ఉందా అన్న? Part three.
ఆ? విజయ్ సేతుపతి, సీతాపతి సీత కానీ చాలా బాగా చేశారన్న.
టూ చూసాం భయ్యా, చాలా అద్భుతంగా అనిపించింది. త్రీ కూడా వస్తే బాగుండదనే ఫీలింగ్ కలిగింది. చిరంజీవి అనే ఒకనొక టైంలో మెచ్చుకున్నాడు. ఇండియన్ ఉత్తమ నటులు ఎవరు అంటే నా తర్వాత నాకంటే బాగా నటించేవాడు కూడా నేను విజయ్ సేతుపతి అని చెప్తానని చెప్పేసి నిజంగా అన్న మెగాస్టార్ అన్నే మెచ్చుకున్నాడు అంటే మనం అర్థం చేసుకోవచ్చు విజయ్ సేతుపతి నటన ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది. ఆయన పడే బాధలు, మానసిక వేదన, తన ఫ్యామిలీతో పాటు డివైడ్ అయిపోయి నక్సలిజంలో సంఘంలో చేరాలనుకునేటప్పుడు తన భార్య మంజు వారియర్ పడే మనోవేదన, అలాగే సూరి ఒక పోలీసుగా ఉండి ఒక పోలీస్ డ్రైవర్గా ఉండి అన్యాయంగా నక్సలిజాన్ని చంపుతుంటే ఆయన మానసిక వేదన చూస్తే మనకి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ పార్ట్లో సూరికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తే దీంట్లో అందరికీ కలిపి ఇంపార్టెన్స్ ఇచ్చింది అనమాట. ఎక్కడ ఎవరిని తగ్గొద్దని చెప్పి వెట్రిమారన్ నిజంగా నువ్వు స్టోరీ బేస్ వెళ్తావు కాక మస్తు అనిపించేస్తుంది, చాలా బాగుంది. విజయ్ సేతుపతిని ఎక్కడన్నా తగ్గిస్తావేమో అనే ఫీలింగ్ అనేది ఎక్కడ తగ్గించలేదు. సెవెంటీస్ నైంటీస్లో ఎయిటీస్లో ఆ మధ్యలో జరిగిన పోలీసులకు, ఆ పెత్తందారులకు, నక్సలిజానికి జరిగే పేదరికానికి జరిగే మనోవేదన ఇలా కనపడుతుంది అనమాట. అన్యాయంగా కొంతమంది చెప్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు కూడా నచ్చదు కదా, సో వాళ్ళు పడే మనోవేదన చూస్తే మనకి ఏడుపు వచ్చేది అనమాట. అద్భుతంగా అనిపిస్తుంది. ఇళయరాజా గారి మ్యూజిక్ అయితే వండర్ఫుల్. ఆయన ముసలోడు అయిపోయాడు ఏం చేస్తాడు అనుకున్నారు, ఎక్కడ అయిపోలేదు. బాక్స్ ఆఫీసు బాద్షా ఎవరంటే మ్యూజిక్ లో ఇళయరాజానే కాక ఆయన క్లాసిక్ కావాలన్నా, మాస్ కావాలన్నా, ఒక సెంటిమెంటల్ కావాలన్నా, ఒక నక్సలిజం కావాలన్నా ఎలాంటి మ్యూజిక్ అని ఇవ్వగల మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే ఆయనే. ఆయన తాతలు ఎవరైనా ముందు ముందు ఎవడు వచ్చినా కానీ ఆయన బీట్ చేసే మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఎవడు రాలేడు, క్లియర్గా చెప్పగలను. ఈ సినిమాకి మ్యూజిక్ ఏంటంటే రెండు సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి, మస్తు అనిపించేది. అలాగే సూరి పాత్ర మస్తు అనిపించేది, విజయ్ సేతుపతి పాత్ర సూపర్ అనిపిస్తుంది, మంజువారి పాత్ర మంజువారి పాత్ర కొంతసేపు ఉన్నా కానీ చాలా బాగా అనిపించేస్తుంది. ఒక భార్య పాడే మనవేదన చూపించేస్తారు. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే నక్సలిజంలో ఉండే కొంతమంది వ్యక్తులు ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా కనెక్ట్ అవుతుంది. సూపర్ అంటే సూపర్ గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ఫైటింగ్స్ చెప్తాను కదా, బురదలో పడే కొన్ని కొట్టుకునే సన్నివేశాలు, నరుకునే సన్నివేశాలు చూస్తుంటే ఆ బురదలో ఎలా తీయగలిగారు, వీళ్ళు ఎలా యాక్ట్ చేయగలిగారు అనే ఫీలింగ్ వస్తుంది. రియల్ గా మన కాలంలో అప్పట్లో రోడ్లు లేవు కదా, ఇప్పుడు బురదలో పడి కొట్టుకుంటుంటే పెద్ద పేదరికానికి పెద్ద అవన్నీ గుర్తొచ్చేస్తాయి. వండర్ఫుల్ మూవీ అయ్యా. లాగ్ అంటారు, లాగ్ కాదు కాక కొంచెం లెంత్ ఎక్కువైంది, ఎందుకంటే ఫ్యామిలీ సన్నివేశాలు కూడా చూపించాలి. ఇంకా నక్సలిజంలోకి ఒక ప్రజల్ని కాపాడాలని ఒక నక్సలిజంలోకి వెళ్తున్నప్పుడు అతను పడే భార్య మనోవేదన ఉన్నది కాబట్టి ఆ ఫ్యామిలీ సెంటిమెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మీకు లాగ్ అనిపించింది, కానీ అంతకు మించేం లేదు. దాన్ని చూడండి, అటువంటి సన్నివేశాలు మనకు గుర్తొస్తాయి. నైంటీస్ సెవెంటీస్ ఎయిటీస్లో జరిగినాయి. సో ఎక్కడ ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. వండర్ఫుల్ మూవీ Vidudala two థియేటర్కి వచ్చి చూడాలి. వెట్రిమారన్కి అయితే నేను సెల్లు కొడుతున్నా కాక. Super movie. Thank you, thank you very much.